హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో చాలామంది గోరింటాకు చేతులకు పెట్టుకుంటారు, అట్లాగే తలకి కూడా అప్లై చేసుకుంటూ ఉంటారండి. ఎట్లా చేసినా సరే గోరింటాకు అనేది ఎరుపు రంగే వస్తుంది, నలుపు అనేది రాదన్నమాట. ఈరోజు వీడియోలో గోరింటాకుతోనే నల్లగా హెయిర్ని ఎలాగ మనం తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎలా చేసుకోవాలో కూడా మీకు నేను వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగాని ఒక బౌల్ తీసుకోండి. ఇందులో కాఫీ పౌడర్ని రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల జుట్టు అనేది సాఫ్ట్గా సిల్కీగా చాలా బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కలంజి గింజలు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. కలంజి గింజలు జుట్టు నల్లబడడానికి చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. ఇవన్నీ చక్కగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇందులో వేసిన కాఫీ పౌడర్ వచ్చేసి డికాక్షన్ తీసుకునే కాఫీ పౌడర్ అండి, ఇన్స్టెంట్ పౌడర్ అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పిడి వరకు ఉల్లిపాయ పైన ఉండే పొట్టును కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ పైన పొట్టు జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదు. అట్లాగే జుట్టు అనేది నల్లబడడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ లిక్విడ్ మీకు నేను ఆల్రెడీ ఛానల్లో నేను చూపించానండి. అది వచ్చేసి గుంటగలగర ఆకు అండ్ పెద్ద ఉసిరికాయలు రెండు కలిపి తీసుకున్న జ్యూస్ అన్నమాట. ఇది మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లాస్ట్ ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను అది ఎలా తయారు చేసుకోవాలో. ఈ జ్యూస్ అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఈ జ్యూస్ వేసుకోవడం వల్ల జుట్టు అనేది మంచి బ్లాక్ కలర్ అనేది వస్తుందండి, న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగాని ఒక పావు కప్పు వరకు ఇందులో వేసేసుకోండి. మనం ముందుగా వేసుకున్న ఇంగ్రీడియంట్స్లోని ఈ లిక్విడ్ని యాడ్ చేసుకోండి. అవసరమైతే లైట్గా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ కూడా వేసేసుకుని ఇది నైట్ అంతా అట్లా వదిలేసేయండి. నైట్ మనం ఇట్లా నానబెట్టుకోవడం వల్ల దీనిలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ చక్కగా మెంతులు, కలోంజి గింజలు, కాఫీ పౌడరు, నెక్స్ట్ వచ్చేసి ఈ ఉల్లిపాయ పైన పొట్టు కూడా మంచిగా లిక్విడ్లోకి మంచి ప్రాపర్టీస్ అన్నీ దిగుతాయండి. మంచి కలర్ఫుల్గా అనేది ఉంటుందన్నమాట. నైట్ అనేది ఇట్లా నానబెట్టేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. జుట్టు అనేది మీకు న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుందండి ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే. ఇక్కడ నేను మార్నింగ్ అయితే తీసి చూస్తున్నాను, చక్కగా ఈ విధంగా అయితే ఉన్నాయండి. చాలా బాగుంది చూడడానికి కూడా. ఇది ఇప్పుడు వేరొక గిన్నెలో వేసేసుకుని స్టవ్ పైన పెట్టేసుకోండి. ఇది బాగా చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాల్సి వస్తుంది. మీరు నైట్ మర్చిపోయినట్లయితే మార్నింగ్ అప్పటికప్పుడు అన్నీ వేసేసుకుని ఒక పావు లీటర్ వరకు వాటర్ని, అంటే మనం వేసుకున్న జ్యూసు అట్లా ఒక పావు లీటర్ వరకు ఉండాలండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఫిఫ్టీ ఎంఎల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అంటే నానబెట్టుకోకుండా చేసుకున్న ప్రాసెస్ అయితే అట్లా ఉంటుందన్నమాట. మ్యాక్సిమం నైట్ నానబెట్టుకున్నట్లయితే కనుక మనకి మంచిగా అవి ప్రాపర్టీస్ అన్నీ బాగా దిగి చాలా బాగుంటుందండి లిక్విడ్ అనేది. ఇక్కడ నేను ఐరన్ కడాయిలో ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. ఐరన్ కడాయి యూస్ చేయడానికే ట్రై చేయండి. ఐరన్ కడాయి వల్ల కూడా హెయిర్ అనేది మంచి బ్లాక్ అనేది వస్తుంది. మీరు ఈ ప్యాక్ కలుపుకున్నప్పుడే మంచి బ్లాక్ కలర్లో అనేది ఉంటుందండి. న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే లిక్విడ్ అనేది ఈ విధంగా అయితే ఉందండి. ఇక్కడ మీకు నేను గోరింటాకు పౌడర్ని అయితే చూపిస్తున్నానండి. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ అనేది యాడ్ చేసేసుకోండి. మొత్తానికి నేను ఇక్కడ గోరింటాకు పౌడర్తోనే ఈరోజు మీకు నేను వీడియోని అయితే చూపిస్తున్నాను. వేరే పౌడర్స్ ఏమీ యూస్ చేయకుండా నేను ప్యాక్ అయితే తయారు చేస్తున్నానండి. ఇప్పుడు వరకు ఓన్లీ హెన్నా ప్యాక్ తోటే నేను తలకు అనేది అప్లై చేసుకోలేదు. కంపల్సరీ నేను ఆమ్లా పౌడర్ యూస్ చేస్తాను, లేదంటే ఇండిగో పౌడర్ని యూస్ చేస్తానండి. ఇట్లా చేయడం మాత్రం నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. రిజల్ట్ ఎట్లా ఉంటుందా అనేసి అనుకున్నాను, చాలా బాగుందండి. మంచిగా అయితే హెయిర్ అనేది న్యాచురల్ బ్లాక్ అనేది వచ్చింది. గోరువెచ్చగా ఉన్నప్పుడే లిక్విడ్ని ఈ పౌడర్ అనేది ఇందులో యాడ్ చేసేసుకోండి. అంటే మనకు ఆ గోరువెచ్చలో ఉన్నప్పుడే లైట్గా నానుతుందనమాట. ఇంక దీన్ని సపరేట్గా నానబెట్టుకోవాలని పని ఏమీ లేదు, డైరెక్ట్గానే అప్లై చేసేసుకోవచ్చు. చక్కగా ఇలా గరిటె జారుల్లాగా తయారు చేసుకోండి ప్యాక్ అనేది. ఇక్కడ ఈరోజు మీకు రెండు తలల మీద అయితే చూపిస్తున్నానండి. జెంట్స్ కూడా ఈ ప్యాక్ని యాడ్ చేసుకోవచ్చు తలకనేది. ఈ హెయిర్ అనేది చూడండి, కుదుళ్ళలో బాగా వైట్ హెయిర్ అనేది ఎక్కువ ఉందన్నమాట స్టార్టింగ్లోని. ఇట్లా ఉన్న హెయిర్ మీకు మంచి న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుందండి. ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత ప్యాక్ అనేది చక్కగా కుదుళ్ళ నుంచి వేసేసుకుని పైన కూడా ప్యాక్ వేసుకోవాలి. ప్యాక్ వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుందన్నమాట. గోరింటాకు డైరెక్ట్గా అప్లై చేసుకునే వాళ్ళకి ఎక్కువ శాతం వచ్చేది ఎరుపు రంగేనండి. జుట్టు అనేది ఖచ్చితంగా బ్రౌన్ కలరు అనేది లేదు అసలు. నేను చాలామందికి అయితే చూశాను అనమాట. ఈ గోరింటాకుతోటే జుట్టు అనేది న్యాచురల్ బ్లాక్ అనేది రావాలి అనేసి నేను ఈ విధంగా అయితే ప్యాక్ని తయారు చేసి తలకి అప్లై చేయడం అనేది జరిగిందండి. రిజల్ట్ అయితే చాలా బాగుందన్నమాట. గోరింటాకు ఓన్లీ గోరింటాకుని అప్లై చేసుకున్న వాళ్ళు, అంటే పచ్చి ఆకుని అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో తయారు చేసుకుని తలకు అప్లై చేసుకున్నట్లయితే ఖచ్చితంగా న్యాచురల్ బ్లాక్ వస్తుందండి. హెయిర్ అనేది లైట్ బ్రౌన్ షేడ్లో చాలా బాగుంటుందన్నమాట. ప్యాక్ అనేది ఈ విధంగా అప్లై చేసేసుకుని ఇది కనీసం గంటన్నర నుంచి రెండు గంటల వరకు తలకి ఉంచుకోవాల్సిందే.
చాలా బాగా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. కొంచెం ఓపికగా ఇది రెండు గంటలు మనం స్పెండ్ చేసినట్లయితే న్యాచురల్ కలర్ అనేది మనం చూస్తాము. మామూలుగా అయితే మనం గోరింటాకు అప్లై చేసుకుని ముందు రోజు తర్వాత రోజు వచ్చేసి ఇండిగో పౌడర్ని అప్లై చేసుకోవడం, అట్లా రెండు రోజులు తల వాష్ చేసుకోవడం అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇదైతే మీరు సింగిల్ సిట్టింగ్ తోటే ఒక్కసారికే జుట్టు అనేది న్యాచురల్ బ్లాక్ కలర్గా మీరు తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంది హెయిర్ అయితే. ఇక్కడ ప్యాక్ అయితే నేను వేసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక తల కూడా మీకు చూపిస్తున్నాను. స్టార్టింగ్లో వైట్ హెయిర్ అనేది ఎక్కువ ఉందండి, కుదుళ్ళకి బాగా వైట్ హెయిర్ ఎక్కువ ఉందన్నమాట. ఈ ప్లేస్లో మీరు చక్కగా ప్యాక్ అనేది ఎక్కువ అంటించుకోవడానికి చూడండి. అట్లాగే పైన ప్యాక్ కూడా ఇది కంపల్సరీ వేసుకోవాలి, ఎక్కడ వెంట్రుక అనేది వదలకుండా చక్కగా ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలండి. మంచి రిజల్ట్ తోటి మీరు చూస్తారు. అట్లాగే మన ఛానల్లో చాలా రకాల ఇన్స్టెంట్ హెయిర్ ప్యాక్స్ ఉన్నాయండి. అట్లాగే షాంపూస్ ఉన్నాయి, తర్వాత హెయిర్ లిక్విడ్స్, హెయిర్ టానిక్స్ అని చాలా రకాలైతే చేశానండి. అన్నీ న్యాచురల్గా ఉంటాయి, అన్నీ మనకి దొరికే వాటితోనే నేను తయారు చేశాను. ఎక్కువ ఖర్చుతోటి కూడినవి ఏ ప్యాక్స్ ఉండవండి, చాలా తక్కువ బడ్జెట్లో తయారు చేసుకునే ప్యాక్సేనమాట. ఎవరైనా సరే ఈ ప్యాక్స్ తయారు చేసుకుని వేసుకోగలిగేలాగా ఉంటాయి నేను చేసే ప్రతి ఒక్క ప్యాకుని. నెక్స్ట్ వచ్చి అంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి తయారు చేసుకునేలాగా ఏది ఉండదండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి ఒక నాలుగైదు వీడియోస్ అన్నా చెక్ చేసి చూడండి. అన్నీ మీకు న్యాచురల్ పద్ధతిలోనే నేను ఎక్కువ తయారు చేసి నా తలకి అప్లై చేస్తాను, లేదా వేరే వాళ్ళు ఎవరికైనా సరే ప్యాక్ నేను అప్లై చేసి చూపిస్తూ ఉంటాను అనమాట. కంపల్సరీ న్యాచురల్ ప్యాక్స్ అనేవి మన ఛానల్లో ఉంటాయి. ఇక్కడ నేను కుదుళ్ళకి అనేది బాగా అప్లై చేసుకుని పైన ప్యాక్ కూడా నేను వేసేసుకుంటున్నానండి. చాలా బాగుందన్నమాట ప్యాక్. మనం ఐరన్ కడాయిలో కలుపుకోవడం వల్ల కూడా మంచి బ్లాక్ అనేది వచ్చింది. చాలా బాగుందండి. ఈ విధంగా కంపల్సరీ మీరు ఫాలో అవ్వండి, న్యాచురల్ బ్లాక్ అనేది మీరు చూస్తారు. తలస్నానం అంటే షాంపూ చేసుకోకూడదు, నార్మల్ వాటర్తో కడుక్కున్న హెయిరేనండి ఇది, షాంపూ చేసుకున్నది అయితే కాదన్నమాట. హెయిర్ అయితే చూడండి చక్కగా న్యాచురల్ మంచి బ్రౌన్ షేడ్లో అయితే హెయిర్ కనిపిస్తుంది. గోరింటాకు పెట్టుకుంటే చాలా ఎరుపు రంగు అనేది వస్తుంది. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే సరిపోతుందండి. అంటే ఒక సింగిల్ సిట్టింగ్కే మాకు కలర్ చేంజ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా మీరు ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ అనేది చూస్తారనమాట. ఎక్కువ శాతం తలకి అప్లై చేసుకోవడం ఇష్టం లేకపోతే సింగిల్ సిట్టింగ్కే మీరు ఈ విధంగా తయారు చేసుకుని తలకి అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.